హలో అండి, welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. నేను బాగున్నాను, మా చిన్నాడు బాగున్నాడు, అందరం బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కమెంట్ చేశారు. సో మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తే ఏం చేస్తారంటే ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. వీడియో లైక్ చేస్తే ఏంటంటే ఇంకా కొంతమంది మోటివేషన్గా తీసుకొని weight loss అవ్వాలనుకునే వాళ్ళకి మన వీడియోస్ యూట్యూబ్ అనేది సజెస్ట్ చేస్తుంది కాబట్టి మన ఛానల్కి మన వీడియోకి మీరు లైక్ అయితే చేయండి మర్చిపోకుండా. ఫుల్ వీడియోని చూడండి, అప్పుడు తర్వాత నాకు కమెంట్ చేయండి, ఓకేనా? మొత్తం అన్నీ క్లారిటీగా చెప్తాను నేనైతే. ఏం తినడం వల్ల నేను ఎక్కువ weight loss అయ్యాను, నాకు వెయిట్ లాస్కి ఎక్కువ యూస్ అయిందో కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. మీరు మిస్ చేయకుండా ఫుల్ వీడియోని చూస్తేనే ఆ టిప్స్ మీరు చూడగలుగుతారు, ఓకేనా? నేను weight loss ఎందుకు చేయాలనుకుంటున్నాను ఏంటి అని ఫస్ట్ అనేది చెప్తాను నేను. అంటే బాబు ఉన్నాడు కదా, మీకు వన్ ఇయర్ బాబు ఉన్నాడు, మీరు బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్నాను అని అంటున్నారు, మళ్ళీ ఎందుకు ఇప్పుడు weight loss ఛాలెంజ్ అదంతా ఎందుకు, weight loss చేయాలని ఎందుకు అవుతున్నారు, డైట్ ఎందుకు చేస్తున్నారు అనేసి అని నాకు కమెంట్స్ అయితే చేశారు. ఆల్రెడీ నేను రిప్లై కూడా ఇచ్చాను. సారీ, నా బ్యాక్గ్రౌండ్ చాలా మెస్సీగా ఉందనుకుంటా, నా కిచెన్ కనిపిస్తుంది, పక్కన అంతా కనిపిస్తుంది, అదంతా చూడకండి, నన్నే చూడండి, నేను చెప్పేది వినండి, ఓకేనా? సో ఎందుకు చేస్తున్నాను ఏంటనంటే నేను నాకేంటనంటే ఆఫ్టర్ డెలివరీ తర్వాత నాకు పీరియడ్స్ అనేది కంటిన్యూ అవ్వలేదన్నమాట. అంటే చాలామందికి ఏంటంటే ఫైవ్ మంత్స్కి సిక్స్ మంత్స్కి అలా వస్తాయి, కొంతమందికి త్రీ మంత్స్కి వస్తాయి, కానీ నాకు వన్ ఇయర్ అయినా కూడా రాలేదనమాట. సో రాకపోవడం వల్ల ఏంటంటే వెయిట్ గెయిన్ ఎక్కువైపోయింది నాకు. అందుకనేసి వెయిట్ గెయిన్ ఎక్కువ అయ్యింది, మళ్ళీ ఏమన్నా పీసీఓడీస్ అలాంటివి ఏమన్నా మళ్ళీ కలగాలిపి వచ్చేస్తాయేమో అన్న ఆలోచనతోటి నేను weight loss ఈ డైట్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే నాకు ఆల్రెడీ పీసీఓడి ఉంది, పీసీఓడి ఉంది కాబట్టి మళ్ళీ అదంతా మళ్ళీ పాతవన్నీ మళ్ళీ అటాక్ చేస్తాయేమో అన్న కారణంతో నేనైతే నేను డైట్ చేయడం అయితే జరిగింది. సో డైట్ చేసిన తర్వాత నా ప్రాబ్లం అనేది క్యూర్ అయిందా లేదా అనే విషయం కూడా చెప్తాను. నేను డైట్ స్టార్ట్ చేసిన తర్వాత ఏంటంటే థర్టీ డేస్ డైట్ అని పెట్టుకున్నాను కదా నేను, అది కూడా ఏంటంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని పెట్టుకున్నాను. సో స్టమక్ని ఖాళీగా ఉంచుతాను. సో తర్వాత ఏంటంటే నేను మార్నింగ్ లేవగానే మళ్ళీ వాకింగ్ చేస్తాను, లేదంటే కనుక ఎక్సర్సైజ్ చేస్తాను. ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే నా బాడీ అనేది కొంచెం ఫ్రీ అవ్వడం స్టార్ట్ అయిందనమాట. సో ఎక్సర్సైజ్ కానీ లేకపోతే వాకింగ్ కానీ ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే బాడీ కొంచెం మనకి హెవీ కాకుండా కొంచెం లైట్ ఫీల్ వస్తుంది అనమాట. లైట్ ఫీల్ రావడం వల్ల కూడా కొంచెం మైండ్ అనేది రిలాక్స్ అయ్యింది నాకైతే నిజంగా. తర్వాత ఎన్ని రోజులకి వచ్చింది నా పీరియడ్స్, ఎలాగా స్టార్ట్ అయింది ఏంటనంటే నేను డైట్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక వన్ వీక్కి, వన్ వీక్ కూడా కాదు, ఒక ఫైవ్ డేస్ అంతే, జస్ట్ ఫైవ్ డేస్కి నాకు రిజల్ట్స్ అనేది వచ్చేసింది అనమాట. నేను డైట్ స్టార్ట్ చేసిన ఫైవ్ డేస్కి నాకు పీరియడ్స్ అనేది మళ్ళీ స్టార్ట్ అయిపోయింది యథావిధిగా.
తర్వాత అంటే నేను కంటిన్యూస్ చేశాను డైట్ కూడా, నా పీరియడ్లోనే నేను డైట్ని కంటిన్యూ చేశాను అనమాట. కానీ ఎక్సర్సైజెస్ నేను స్కిప్ చేశాను. ఎక్సర్సైజ్ స్కిప్ చేసి జస్ట్ వాకింగ్ చేసేదాన్ని అంతే. ఈ ఫైవ్ డేస్ కూడా, పీరియడ్స్ ఉన్న ఫైవ్ డేస్ కూడా నేను వాకింగ్ అనేది చేశాను. తర్వాత ఏంటంటే నా డైట్ని కంటిన్యూ చేయడం వల్ల ఏంటంటే నాకు నిజంగా చాలా బెనిఫిట్ అయింది. ఎందుకంటే చాలామంది చెప్తారు, పెద్దవాళ్ళు చెప్తారు, ఏం చెప్తారంటే ఏం కాదు, కొంతమందికి అలా వస్తుంది, సిక్స్ మంత్స్కి కానీ సెవెన్ మంత్కి, ఒక్కొక్కరికి వన్ ఇయర్కి వస్తుంది, ఒక్కొక్కరికి టూ ఇయర్స్కి వస్తుంది, ఏం కాదు అలా వచ్చినా కూడా మంచిదే అని అని చెప్పేవాళ్ళు. కానీ మనకేంటంటే వాళ్ళు చెప్పినా కానీ ఏంటంటే మనకి మన బాడీని బట్టి మనకి కొంచెం హెవీ ఫీల్ ఉంటుంది కదా, సో అలా ఫీల్ అయ్యేదాన్ని. ఇంకా నేను డైట్ స్టార్ట్ చేయకముందు నుంచి ఏంటంటే స్టార్ట్ చేయాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి, అదే థాట్ అయిపోయింది అనమాట నాకు. ఎందుకంటే పనులన్నీ నేనే చేసుకోవాలి కాబట్టి ఇంట్లో పనులు చేసుకోవాలి, మళ్ళీ అన్నీ చేయాలి, డైట్ చేయాలి కదా, ఎలాగ ఏం ఎలా ప్లాన్ చేసుకోవాలి ఏంటి అనేసి అని ఆలోచన ఎక్కువైపోయింది అనమాట నాకు. ఆలోచన తర్వాత అంటే స్పీడ్గా పనులు కూడా చేసుకోలేము కదా మనం వెయిట్ ఉన్నప్పుడు. ఏంటంటే మనము కూర్చున్న కాడి నుంచి లేవలేము, ఏదైనా చేయాలంటే బద్ధకము, అలా అంటే బద్ధకాన్ని బద్ధకం అని కాదు కానీ ఆల్మోస్ట్ నేనే చేసుకుంటాను పనులన్నీ కాబట్టి బద్ధకం కాదు నాకు. కాకపోతే ఏంటంటే బాడీ సహకరించదు అంటారు కదా, అలా అయిపోయిందనమాట. అందుకనేసి ఎక్కువ అంటే బెల్లీ ఫ్యాట్ ఎక్కువ అయిపోవడం వల్ల నాకు ఇంకా సరే నేను ఎలాగైనా డైట్ స్టార్ట్ చేయాలనేసి అని స్టార్ట్ చేస్తాను. ఇంకా డైట్ అనేది స్టార్ట్ చేసిన తర్వాత ఆల్రెడీ నాకు ఇంకా డైట్ వీడియో స్టార్ట్ చేసిన తర్వాత మీరు చూడండి, అప్పటి నుంచి ఇప్పటికి కూడా నా ఫేస్లో తేడా వచ్చింది, అలాగే వెయిట్ లాస్లో కూడా తేడా వచ్చింది అనమాట. ఎంత వెయిట్ తగ్గాను ఏంటని చెప్పేస్తాను, మీరు ఎక్కువసేపు వెయిట్ చేయకుండా ఎంత వెయిట్ తగ్గానో ఇక్కడ స్క్రీన్ మీద అయితే ఇస్తాను, చూసేయండి, ప్రూఫ్తో ఇస్తాను చూడండి. అలాగే నేను ఎంత వెయిట్ తగ్గాను ఏంటంటే నేను ఫైవ్ కేజెస్ అని చెప్పాను కదా, ఎస్ నేను ఫైవ్ కేజెస్ అయితే తగ్గిపోయానండి. ఫైవ్ కేజెస్ తగ్గాను, నిజంగా హ్యాపీగా ఉంది నాకు. ఎందుకంటే వన్ మంత్లో ఫైవ్ కేజెస్ అని పెట్టుకున్నాను కాబట్టి ఈ వన్ మంత్లో కూడా నేను ఫైవ్ కేజెస్ అనేది తగ్గాను. తర్వాత ఇంకా ఎప్పటి వరకు చేస్తావు, లైఫ్ లాంగ్ ఇలాగే చేస్తావా అనేసి అని అడుగుతున్నారు చాలామంది. లైఫ్ లాంగ్ అని కాదు, ఏంటంటే మనము లైఫ్ లాంగ్ అని కాదండి, కాకపోతే నేనేంటంటే నేను అనుకున్న వెయిట్కి రీచ్ అవ్వాలి అంటే నా హైట్కి నా హైట్కి సంబంధించిన వెయిట్ నాకు వచ్చేదాకా నేను చేద్దామని అనుకుంటున్నానంటే, మీరు ఎప్పుడైనా సరే మీరు గూగుల్లో సెర్చ్ చేయండి మీ హైట్ని బట్టి, అంటే మీ హైట్ అక్కడ ఎంటర్ చేస్తే ఏంటంటే ఈ హైట్కి ఎంత వెయిట్ ఉండాలి అనేసి అని మీరు సెర్చ్ చేస్తే కనుక గూగుల్లో మీకు చూపిస్తుంది, మీరు మీ హైట్కి మీరు ఎంత వెయిట్ ఉండాలి ఏంటి అనేసి అని చూపిస్తుంది అనమాట. దాన్ని బట్టి మీరు చూసుకోండి మీరు ఎంత వెయిట్ ఉండాలి, అలాగే మీ హైట్ని బట్టి ఎంత వెయిట్ ఉండాలని అందులో అయితే చూపించేస్తుంది అనమాట. దాన్ని బట్టి నేను అలాగే చెక్ చేసుకుంటాను ఎప్పుడు weight loss diet ఎప్పుడు ఎప్పుడు డైట్ చేసినా కూడా నేను అలాగే చెక్ చేసుకుంటాను అనమాట. సో మనం ఎప్పుడు కూడా హెవీ వెయిట్ అనేది ఉండడం కూడా మంచిది కాదు, లేనిపోని రోగాలన్నీ వస్తాయి కాబట్టి ముందుగానే జాగ్రత్త పడడం మంచిదన్నమాట.
ఇంకా నేనైతే ఎప్పటిదాకా చేస్తాను ఏంటని కాదు, కాకపోతే నేను నేను అనుకున్న వెయిట్ వచ్చేదాకా అయితే డైట్ చేయాలని అనుకుంటున్నాను అంతే. అలాగే వీడియోస్ కూడా కంటిన్యూ చేస్తాను నేను, vlogs కూడా చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. సో ఇప్పుడు నేను చెప్తాను, నేను నా నేను ఫాస్ట్గా అంటే నేను అనుకున్న గోల్ రీచ్ అవ్వడానికి నేను వెయిట్ లాస్లో ఎక్కువగా యూజ్ చేసింది ఏంటి, నేను weight loss అవ్వడానికి ఎక్కువగా తిన్న ఫుడ్స్ ఏంటి చెప్తాను చూడండి. వీడియోస్ ఆల్రెడీ వీడియోస్ ఫాలో అవ్వలేని వాళ్ళకు కూడా ఇది యూజ్ అవుతుంది అనేసి ఇందులోనే చెప్తున్నాను. ఎందుకంటే నేను చెప్పేదాన్ని బట్టి కొంతమంది అనుకుంటారు ఇలా చేస్తే మంచిది అలా చేస్తే మంచిది అనేసి అని. నేనేమి పెద్ద జ్ఞానిని కాదు, నేనేమి పెద్ద డాక్టర్ని కాదు, కాకపోతే నేను కొందరిని ఫాలో అవుతూ ఉంటాను. weight loss videos అంటే డైట్ చేసే వాళ్ళని, అంటే weight loss weight loss videos ఉంటాయి కదా, చాలామంది డైట్ చేస్తారు కదా, ఆ డైట్ చేసే వాళ్ళ వాళ్ళ వాళ్ళని ఫాలో అవుతూ కొన్ని రెసిపీస్ అనేది నేను ఫాలో అవుతూ ఉంటాను అనమాట. సో ఆ రెసిపీస్ నాకు సెట్ అయ్యాయి అంటే నా బాడీకి సెట్ అయ్యాయి చూసుకొని ఒక రోజు ఏదన్నా తిన్నామనుకోండి, ఈ రోజు నేను ఏమన్నా తిన్నాను అనుకోండి, ఆ తినడం వల్ల నేను బరువు పెరిగానా తగ్గానో చూసుకుంటాను. చూసుకున్న తర్వాత ఒకవేళ బరువు పెరిగాను అనుకోండి, అదైతే మళ్ళీ ఇంకా రెండోసారి తినను. లేదు ఒకవేళ బరువు పెరగలేదు తగ్గాను అనుకుంటే కనుక ఓకే దాన్ని అయితే తింటాను. లేదు బరువు ఎప్పటిలాగానే అలాగే ఉంది తగ్గలేదు పెరగలేదు అనుకుంటే కనుక మళ్ళీ సెకండ్ డే దాన్ని ట్రై చేస్తాను, ఆ ఫుడ్ని సేమ్ ఫుడ్ని సెకండ్ డే ట్రై చేస్తాను. సెకండ్ డే ట్రై చేసి అప్పుడు చూస్తాను మళ్ళీ ఎలా ఉంది, వెయిట్ తగ్గితే కనుక ఓకే దాన్ని ఆ ఫుడ్ని కంటిన్యూ చేస్తాను, అలా అనమాట. అలాగే ఇంకేంటంటే మనకి టైం లేనప్పుడు ఏంటంటే కొన్ని రెసిపీస్ మనము స్పీడ్గా చేసేసుకునే ఉంటాయి. ఆ స్పీడ్గా చేసేసుకునే కూడా ఏంటంటే మనకి ఆ వెయిట్ లాస్లో ఏంటంటే మనకి తగ్గడానికే ఎక్కువగా యూజ్ అయ్యే నేను చూస్ చూస్ చేసుకొని నేను అవన్నీ ఒక బుక్లో రాసుకుంటాను అనమాట. ఇవి ఇవి స్పీడ్గా మనకి ఫుడ్ స్పీడ్గా చేసుకోవడానికి అయిపోతాయి అని అన్ని రాసుకొని అది సింపుల్గా అయిపోతే కనుక అదే అక్కడ రాసుకుంటాను. రాసుకున్నప్పుడు ఏంటంటే నాకు టైం లేనప్పుడు ఎప్పుడు ఏది స్పీడ్గా అయిపోతుందో చూసుకొని ఆ ఫుడ్ అయితే నేను ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఇలాగా నేను డైలీ నా ఫుడ్ అనేది నేను రాసుకొని నేను ఫాలో అవుతూ ఉంటాను. ఇంకో విషయం ఏంటంటే సూప్స్ అనమాట. నేను సూప్ ఛాలెంజ్ చేశాను ఆల్రెడీ ఒక వన్ వీక్ అని అనుకున్నాను, కానీ వన్ వీక్ అయితే చేయలేకపోయాను అనమాట. అంతలోపు ఊరు వెళ్ళడం వల్ల మళ్ళీ అది స్కిప్ చేసేసాను. ఒక ఫైవ్ డేస్ అయితే నేను సూప్ ఛాలెంజ్ చేశాను. నిజంగా అంటే సూపర్ అసలు. ఆ ఫైవ్ డేస్లో అయితే నాకు స్పీడ్ weight loss అనేది వచ్చింది ఆ ఫైవ్ డేస్ సూప్ ఛాలెంజ్ చేయడం వల్ల. సూప్ ఛాలెంజ్ ఏంటంటే నేను ఆ ఫైవ్ డేస్ కూడా అసలు రైస్ అనేది అసలు తీసుకోలేదన్నమాట. అంటే రైస్కి బదులు మధ్యాహ్నం రైస్కి బదులు నేను సూప్ తీసుకున్నాను అనమాట. మధ్యాహ్నం అప్పుడు వెరైటీ వెరైటీ సూప్స్ అయితే తీసుకున్నాను. అవన్నీ కూడా మీకు వీలైతే నేను పోస్ట్ చేస్తాను వేరేగా వీడియోలో. అవి వాటి వల్ల నేనైతే బాగా బాగా స్పీడ్గా అయితే weight loss అయ్యాను. ఇంకొక విషయం వచ్చేసి ఇంకొకటి ఫస్ట్ అదొకటి, రెండోది వచ్చేసి వెయిట్ లాస్కి డీటాక్స్ డ్రింక్స్ అనమాట. డీటాక్స్ డ్రింక్స్ అయితే నిజంగా సూపర్గా యూస్ అవుతాయి అనమాట. నేను చాలా రకాల డీటాక్స్ డ్రింక్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను, అవన్నీ కూడా నాకు యూజ్ అవుతున్నాయి. అవన్నీ నేనైతే నేను ఇక్కడ చెప్పలేను, మళ్ళీ వీడియో చాలా పెద్దగా సోది ఎక్కువైపోద్ది అనమాట. అందుకని మీరు అవన్నీ ఒకవేళ weight loss చేయాలనుకునే డైట్ చేయాలనుకున్న వాళ్ళైతే కనుక వీడియోస్ ఉంటే మనకి weight loss వీడియోస్ అందులో ఉంటాయి. డైలీ మనకి ఒక డీటాక్స్ డ్రింక్ అయితే ఉంటుంది, అక్కడైతే చూసేయండి. అవి ఒకటి. మళ్ళీ ఎక్సర్సైజ్ ఒకటి, ఎక్సర్సైజ్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్సర్సైజే కానీ లేకపోతే వాకింగే కానీ మనం ఏంటంటే డైట్ చేసినప్పుడు ఏంటంటే ఏదో ఒకటి ఎక్సర్సైజ్ కానీ లేకపోతే వాకింగ్ కానీ ఏదో ఒకటి మనము మన డేలో ఇంక్లూడ్ చేసుకుంటే ఏంటంటే మనకి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఏంటంటే మనము చేయడం వల్ల ఓన్లీ ఫుడ్ ఒకటే తగ్గించడం వల్ల కాదు, కానీ మనం అలాంటి ఎక్సర్సైజ్ కానీ లేదా వాకింగ్ కానీ చేస్తే ఏంటంటే మనకి స్పీడ్గా weight loss అనేది ఉంటుంది, మన బాడీ ఫ్యాట్ లాస్ అనేది కూడా ఉంటుంది అనమాట. అలాగే ఇంచ్ లాస్ కూడా ఉంటుంది. సో నేను కూడా నేను కూడా ఇంచ్ లాస్ అయ్యాను అనమాట. ఎంత ఇంచ్ అంటే వన్ ఇంచ్ అయితే లాస్ అయ్యాను అనమాట. వన్ మంత్లో వన్ ఇంచ్ లాస్ అయ్యాను. చాలా హ్యాపీగా ఉంది నాకైతే నిజంగా. ఇది కూడా చెప్పడం అయితే మర్చిపోయాను అనమాట, ఇప్పుడైతే గుర్తొచ్చింది నాకు. ఓకేనా. weight loss అయితే వెయిట్ లాస్తో పాటు ఇంచ్ లాస్ కూడా అయ్యింది, చాలా హ్యాపీ అనమాట. నేను తీసుకున్న ఫుడ్స్ అన్నీ కూడా మీరు అవే తీసుకోవాలని ఏం లేదు. చాలా రెసిపీస్ ఉంటాయి యూట్యూబ్లో, చాలా వీడియోస్ ఉంటాయి. మీకు ఏ వీడియోస్ నచ్చితే మీరు ఏ వీడియోస్లో చూసి అంటే మీరు ఏ రకం ఫుడ్ అయితే తినాలి అనుకుంటారో తినగలరు అనుకుంటారో అవి చూసుకొని మీరు ట్రై చేసి ఆ ఫుడ్స్ అనేది మీరు తినండి. వెయిట్ లాస్కి మెయిన్ అవి ఇవి కాకుండా మీరు వన్ వన్ డేలో మొత్తం ఫుల్ డేలో ఒక పూట రైస్ తీసుకొని ఒక పూట ఒక పూట చపాతీ తీసుకోండి, లేకపోతే డీటాక్స్ డ్రింక్స్ మర్చిపోకుండా తీసుకోండి. ఇలా కూడా చేసినా కూడా మనకి weight loss అనేది ఉంటుంది. కాకపోతే నేనేంటంటే ఇవన్నీ ఎందుకు తీసుకోవడం, సలాడ్స్ ఇవన్నీ ఎందుకు తీసుకోవడం, లేకపోతే డీటాక్స్ డ్రింక్స్ ఎందుకు తీసుకోవడం అని అంటే ఏంటంటే మనం స్టార్టింగ్ మనము ఇదే తిని ఇదే తిని తగ్గుతాను అదే తిని తగ్గుతాను అని అంటే మన బాడీ విందనమాట. అందుకని వన్ మంత్ నేను చాలా స్ట్రిక్ట్గా అయితే నేను weight loss ఛాలెంజ్ చేశాను, డైట్ చేశాను అనమాట వన్ మంత్. ఈ వన్ మంత్ నేను స్ట్రిక్ట్గా చేయడం వల్ల నేను ఫైవ్ కేజెస్ అనేది తగ్గాను. నెక్స్ట్ వచ్చే వన్ మంత్లో ఏంటంటే నేను కొన్ని చేంజెస్ అనేది చేసుకోవాలనుకుంటున్నాను. ఆ చేంజెస్ ఏం చేస్తాను, ఏంటి, ఎలా చేస్తాను అనేది మన వీడియోలు అయితే వచ్చేస్తూ ఉంటే మీరు మిస్ అవ్వకుండా చూస్తే కనుక మన డైట్ వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూస్తే మీకు తెలుస్తుంది అనమాట. నా గోల్ వచ్చేసి నేను సిక్స్టీ ఫైవ్కి అయితే రావాలనుకుంటున్నాను. సిక్స్టీ ఫైవ్కి సిక్స్టీ ఫైవ్కి వచ్చేదాకా నేను డైట్ చేయాలని అనుకుంటున్నాను. అది మ్యాటర్ అయితే. ఇంకా సోది సుత్తి ఎక్కువైపోయినా కూడా మళ్ళీ మీకు బోర్ కొట్టేస్తుంది, అందుకనేసి అని నేను ఇంకా ఎక్కువ సోది అయితే చెప్పాలనుకోవట్లేదు. సో ఇంకా ఇది అనమాట మన weight loss వెయిట్ లాస్కి సంబంధించి స్టోరీ అయితే ఇది. ఫస్ట్ మీరు ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఒక్కరోజు మాత్రమే లిక్విడ్ డైట్ చేయండి, తర్వాత మీ weight loss journey ని మీరు స్టార్ట్ చేయండి, హ్యాపీగా సక్సెస్ఫుల్గా సక్సెస్ అవుతారు. ఇదైతే నేను చెప్పాలనుకుంటున్నాను అంతే. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఎవరికైనా యూస్ అవుతాయి కనుక మన వీడియోస్ని షేర్ చేయండి. Thanks for watching, bye bye. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. బాయ్.